మన ఎంట్రీ నుంచి మనం చూస్తే ఈ టూ పిల్లర్స్కి సెంటర్లోనే మనకు డోర్ అండ్ టోటల్ బిల్డింగ్ యొక్క సెంటర్ ఏదైతే ఉందో ఆ సెంటర్కి మనం one to two inches right side జరిపాం. ఇది పెట్టిన వీడియో కూడా స్టార్టింగ్లోనే నేను పెట్టాను. సో ఇదంతా మీకు వరండా వస్తుంది. డోర్ విత్ టూ విండోస్ అనేది మనం ఒక ప్రాపర్ ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ ప్రకారం దీన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేశాం. సో లోపల కూడా ఒకసారి చూడండి ఎట్లా వచ్చిందో. ఇక్కడ చూపి బాబు. సో చూడండి లోపల కూడా ఒకసారి. సో ఇదంతా పెంకులతో చేశారనమాట. మట్టి పెంకులు ఉంటాయి కదా, మట్టి పెంకులతో ఇలాంటి డిజైన్ ఇక్కడ చేశారు. సో అబ్జర్వ్ చేస్తున్నారు కదా. సో చిన్న చిన్న టూ ఎలిఫెంట్స్ కూడా ఇక్కడ వచ్చేసాయి మనకు. సో అబ్జర్వ్ చేయండి. ఓకే, ఇక్కడ ఇంకోటి వచ్చేస్తుంది. సో జస్ట్ ఇది బెల్ అనుకుంటాను, ఇది ఓన్లీ బెల్ డిజైన్. ఇదిగోండి చిన్న బెల్ డిజైన్. ఓకే, సో ఇంకా మెయిన్ డోర్ ఎలివేషన్ చూసుకోండి ఎలా వచ్చింది అనేది. సో లెఫ్ట్ నుంచి రైట్ ఇదంతా డిజైనింగ్. దాని తర్వాత లోపలికి ఎంటర్ అయితే మనం ఇక్కడ ఈ రూమ్ అనేది కంప్లీట్గా సిట్టింగ్, ఇక్కడ సిట్టింగ్ తీసేసుకోవడం జరిగింది. సో రైట్ సైడ్ వాయువ్యంలో అనమాట. సిట్టింగ్ తీసుకున్న తర్వాత ఇక్కడ టీవీ డిజైనింగ్ వచ్చింది. సో ఈ టీవీ డిజైన్ ఎట్లా సెటప్ చేశారంటే ఇదంతా సిట్టింగ్ వచ్చేసి ఈ టీవీ డిజైన్.